గారి నాయకత్వం, జై తెలంగాణ.
Thank you అండి ప్రవీణ్ గారు. గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడ్ గారు మాట్లాడాల్సిందిగా కోరుతా ఉన్నాను. కనిపిస్తలేదంట వాళ్ళకి, ఇక మైకులు తీయాలి కదమ్మా, వాళ్ళు కూడా కెమెరా.
గౌరవనీయులు ఎన్ని కేసులు పెట్టినా భయపడకుండా మీ పక్షాన పోరాటం చేస్తూ ఈరోజు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి మన భవిష్యత్ నాయకుడు, మన కార్యనిర్వాహక అధ్యక్షుడు పెద్దలు కేటీఆర్ గారికి, గౌరవనీయులు నిరంతరం రంగారెడ్డి జిల్లాను అభివృద్ధి పదంలో నడుపుతున్నటువంటి మన అక్క సబితా ఇంద్రారెడ్డి గారికి, ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, మహమూద్ అలీ గారికి 35 రోజులు జైల్లో ఉండి భయపడకుండా మళ్ళీ ఇప్పుడు వచ్చి జైల్లో మళ్ళీ పెట్టిన పోతా అని చెప్పి సిద్ధంగా ఉన్నటువంటి నరేంద్ర రెడ్డి గారికి, వేదిక మీద చాలా మంది పెద్దలు క్షమించాలి.
అందుకెళ్ళి ఒకరిని రమ్మను, అందుకెళ్ళి ఒకరిని రమ్మంటే.
ప్రతి ఒక్కరికి, కార్తిక్ రెడ్డి గారికి, అవినాష్ రెడ్డి గారికి, కౌశిక్ రెడ్డి గారికి, నవీన్ రెడ్డి గారికి, అంజన్నకు, ఆనంద్ గారికి, అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, అక్క ఒక్కసారి తెలంగాణ రాకముందు మన ఇంటి పరిస్థితి ఎట్లా ఉండే, మన ఊరు పరిస్థితి ఎట్లా ఉండే ఒక్కసారి యాద పెట్టుకోవాలి. మర్చిపోయినందుకే ఇవాళ మళ్ళీ మనం ఎదుర్కోవడం అంటే మళ్ళీ వెనకట్లాగా పరిస్థితి వచ్చింది. కేసీఆర్ గారు లేనప్పుడు, తెలంగాణ రానప్పుడు ఇదే రంగారెడ్డి జిల్లాలో మహబూబ్నగర్లో తాగడానికి నీళ్ళు లేక మా అక్కలు 2-3 కిలోమీటర్ల బిందె పట్టుకొని పోయి వస్తుంది. స్నానం చేయడానికి కూడా ఒక బకెట్లో ముగ్గురు ముగ్గురు స్నానాలు చేసే పరిస్థితి ఉండే. 200 పెన్షన్ ఉండే. రంగారెడ్డి జిల్లా, మహబూబ్నగర్ జిల్లా నుంచి బొంబాయి, పూణే పోయి బతుకుతుంటుంది అక్కడ. ఇలా బొంబాయిలో 6-7 కాన్స్టిట్యున్సీలు మన మహబూబ్నగర్ రంగారెడ్డి జిల్లాలో అయితే గెలిచే పరిస్థితి ఉంది అక్కడ. అంటే 14 లక్షల మంది వలస పరిస్థితి, ఉద్యోగాలు లేక, పంటలు వండక దీనాది దీనంలో ఉంటుంది. మరి తెలంగాణ వచ్చిన తర్వాత ప్రాణాలకు తెగించి తెలంగాణ తెచ్చుకొని తెలంగాణ డెవలప్ చేసిన తర్వాత ఈరోజు ఈ 10 సంవత్సరాల్లో 200 పెన్షన్ 2000 చేసి రైతు బంధు వచ్చి, ఆ రోజు కరెంట్ లేక కష్టాలుండే, పిండి గిరిజనులు లేకుండే కరెంటు 24 గంటలు కరెంట్ ఇచ్చి ఇలా వస్తుంటే ఇండస్ట్రీ చూపించారు. 20 సంవత్సరాలు 15 సంవత్సరాల క్రితం ఇదే చేయాల, ఇదే ఈ ప్రాంతంలో 10,000 ఎకరం దొరికేది, కానీ ఇలా 5 కోట్లంటే కూడా దొరకని పరిస్థితి. మన పిల్లలకు భవిష్యత్తు చూపించి కేటీఆర్ గారు ఇండస్ట్రీ తీసుకొచ్చి ఇక్కడ అన్ని రకాల అభివృద్ధి చేస్తే ఇలా మోసపోయి అబద్ధ మాటలు చెప్తే ఓట్లేసి ఇలా ఏమైంది పరిస్థితి? మళ్ళీ మొదటికొచ్చింది. మళ్ళా వెనుకటి మాదిరిగానే మన పిల్లలు ఊరు నుంచి బయటికి పోయే పరిస్థితి వచ్చింది. ఇలా మా అక్క చెల్లెళ్ళు పేదవాళ్ళు భూములు గుంజుకుంటే భయపడకుండా కొట్లాడితే జైలు పెట్టి మళ్ళా వెనుకటి పరిస్థితి తెచ్చుకొచ్చిండ్రు. కేటీఆర్ గారు నిన్న చూసిండ్రు మీరు, నిన్న ఒక ఆఫీస్కి గెలిచిండ్రు, మొన్న ఆఫీస్కి గెలిచిండ్రు. ఎందుకు? తెలంగాణ తెచ్చినందుకు, మన పక్షాన కొట్లాడుతున్నందుకు, మనకి ఇండస్ట్రీ తెచ్చినందుకు, మన జీవితాలు బాగు చేసినందుకు ఎందుకు కేసు పెట్టి జైలు పెడుతున్నారు? ఒక్కసారి ఆలోచన చేయండి. ఈ కుటుంబం, ఈ కేసీఆర్ గారు, ఈ కేటీఆర్ గారు, కేటీఆర్ గారు వెంబడినటువంటి సైన్యం అని కొట్లాడుతుంది, భయపడదు, ప్రజల పక్షాన ఉంటది. వీళ్ళని బదనాం చేయాలి, పబ్లిక్ లో బదనాం చేసి దూరం చేయాలని చెప్పి ప్లాన్ చేస్తా ఉన్నారు. కానీ తెలంగాణ ప్రజలకు తెలుసు, కేసులు మనకు కొత్త కాదు, జైలు కొత్త కాదు. మేము చాలా సందర్భాల్లో కేటీఆర్ గారిని అన్న ఇన్ని కేసులు పెడుతున్నారు ఎట్లా అంటే, ఈ ప్రజల గురించి నేను జైల్లో ఉంటా, నెల కాదు 2 నెలలు జైల్లోనే ఉంటా, మనం జైళ్ళకు భయపడే వాళ్ళం కాదు. ఖచ్చితంగా మళ్ళా తెలంగాణను పూర్వవైభవం తీసుకురావాలి, ఖచ్చితంగా ఈ ప్రజల పక్షాన మనం కొట్లాడాలని చెప్పి ఇలా ధైర్యంగా మీ పక్షాన కొట్లాడుతున్నందుకే కేసుల మీద కేసులు పెట్టి జైలుకు పంపించి అప్రతిష్ట పాలు చేయాలని ప్రయత్నం చేస్తా ఉన్నారు. ప్రతి ఒక్క తెలంగాణ బిడ్డ గమనించాలా, ఇలా ముఖ్యమంత్రి గారు డెవలప్ మొత్తం, ఆయన విజయం మొత్తం కూడా టోటల్ గా అబద్ధ మాటలు చెప్పి ఎవరు నా మీద వ్యతిరేకం చేస్తారో వాళ్ళు కేసులు పెట్టాలి, అబద్ధ మాటలతో ముందుకు నడపాలనేటువంటి ఆలోచన తప్ప ఈ రాష్ట్రానికి కానీ ఈ జిల్లాలో కానీ బాగు చేసే ఆలోచన ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి లేదు. ఎలా మీరందరూ కూడా గమనించాలి, రేపు ఎలక్షన్స్ వస్తున్నాయి, లోకల్ బాడీ ఎలక్షన్స్ వస్తున్నాయి కనుక మెల్ల వస్తున్నారు. ఇందిరమ్మ ఇళ్ళని, పెన్షన్లని, ఫోటోలని రకరకాల మోసపూరితమైన ప్రకటనలతో వస్తారు. గుర్తుపెట్టుకోవాలి, పొరపాటున కాంగ్రెస్ గిట్ల మళ్ళీ ఓటేసినానుకో ఉన్న 2000 పెన్షన్ పోతుంది. ఉన్న ఇప్పటికే రైతు బంధు పోయింది, అన్ని పోయినాయి, ఉండగా ఒకటి మిగిలింది 2000 పెన్షన్. 4000 ఇస్తాను కదా, ఉన్న 2000 పోయే పరిస్థితి కూడా వస్తుంది. కనుక ఈ రోజు ఎవరం కూడా భయపడే పరిస్థితి లేదు. తిరగబడదాం, ఉరికిద్దాం, ఒక్కొక్కరిని ఊర్లకి రానియకుండా హామీలు నెరవేర్చే ఊర్లకు రావాలి, హామీలు నెరవేర్చే ఊర్లకు రావాలి. ఊరికి ఎవరు వచ్చినా కానీ రేపు లోకల్ బాడీ ఎలక్షన్లో రుణమాఫీ కార్యాలందరూ కూడా అడగాలి. ఎవరి కార్యాలయంలో లిస్టు తయారు చేసుకోండి, గ్రామాల వారికి లిస్టు తయారు చేసుకొని వాళ్ళు వచ్చిన వాళ్ళకు లిస్టు ఇవ్వండి. మహిళల పెన్షన్ ఏమైందో అడగండి, 4000 పెన్షన్ ఏమైందో అడగండి, రైతు బంధు ఏమైందో అడగండి. వాళ్ళ కేసులకు మీరు ఎవరు భయపడద్దు, మీ పక్షాన మేము ఖచ్చితంగా ఉంటాం. భవిష్యత్తులో మళ్ళీ కేసీఆర్ గారు ముఖ్యమంత్రిగా అవుతాడు. ఖచ్చితంగా ఈ రోజు మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళని ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఏ గ్రామంలో ఏ నాయకుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, ఏ జిల్లాలో ఎవరు ఇబ్బంది పెట్టినా రాసి పెట్టుకోండి. అధికారులు కూడా జాగ్రత్త, ఉట్టేదే కేసులు పెట్టి భయపెట్టే ప్రయత్నం చేస్తే రేపు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎవరిని కూడా వదిలిపెట్టాల్సిన సంగతి కూడా మీరు గుర్తు పెట్టుకోవాలని తెలియజేస్తూ జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
Hello hello.
మాజీ హోంమంత్రి వర్యులు మహమ్మద్ భాయ్ గారు మాట్లాడతారు. ఒక నిమిషం భయ్య.
ఈరోజు రంగారెడ్డి ప్రజ మొత్తం తెలంగాణ ఫార్మర్ కోసం ధర్నా చేస్తున్నారు. మా సభా అధ్యక్షుడు, మా dynamic leader, party working president KT Ramarao గారు, మా అక్క సబితా ఇంద్రారెడ్డి గారు, మా ఎక్స్ మినిస్టర్ శ్రీనివాస్ రెడ్డి గారు, ఆల్ ఎమ్మెల్యేస్ శ్రీనివాస్ గౌడ్ గారు, ఆల్ ఎమ్మెల్యేస్, ఎమ్మెల్సీస్, వేదిక మీద అందరికీ, ఈ ప్రోగ్రాంలో వచ్చిన అక్క చెల్లెలకు, అన్న తమ్ముడులకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరుతో నమస్కారం, సలాము. ఈ కాంగ్రెస్ పార్టీ దొంగ పార్టీ, మా రేవంత్ రెడ్డి దొంగ ప్రామిస్ చేస్తున్నారు. ఫార్మర్స్ కోసం ఒకటి పార్టీ ఇండియాలో అంటే మా BRS పార్టీ అంటే కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఉన్నారు. ఇంతకుముందు ఫార్మర్స్ ఏం సహాయత ఇవ్వలేదు. 50 years rule చేశారు కాంగ్రెస్ పార్టీ. ఫార్మర్స్ ఒక సపోర్ట్ చేయలేదు, కరెంట్ ఫ్రీ ఇవ్వలేదు. ఫార్మర్స్ సపోర్ట్ చేసిన మొత్తం ఇండియాలో బెస్ట్ లీడర్ కేసీఆర్ గారు ఉన్నారు. BRS పార్టీ ఉంది. మీకు రైతు బంధు, రైతు బీమా, కరెంట్ బిల్ ఇచ్చిన పార్టీ BRS పార్టీ ఉంది. పార్టీ లీడర్ కేసీఆర్ గారు ఎవ్రీ టైం సపోర్ట్ చేసిన అంటే ఫార్మర్స్ సపోర్ట్ చేశారు. ఫార్మర్ కోసం జైలుకు పోయే పర్వాలేదు, మనకు ఎంత పని చేసే పర్వాలేదు, ఫార్మర్స్ సపోర్ట్ చేసిన లీడర్ మా కేటీఆర్ గారు ఉన్నారు. మా నరేందర్ రెడ్డి గారు జైల్లో పోయి వచ్చిన మీకోసం. ఈ దొంగ పార్టీ కాంగ్రెస్ పార్టీ దొంగ దొంగ ప్రామిసెస్ చేశారు. 6 గ్యారంటీ ఇచ్చిన ఒకటి గ్యారంటీ ఫిలప్ చేయలేదు. మహిళలకు 2500 రూపాయలు పెన్షన్ ఇస్తా హామీ ఇచ్చారు, ఇవ్వలేదు. చాలా ప్రామిసెస్ చేశారు. గ్యాస్ బిల్ ఇస్తా అంటే, కరెంట్ ఇస్తా అంటే ఎవరికి ఏమి ఇవ్వలేదు. మొత్తం ఆల్ ప్రామిస్ జూడే ప్రామిస్ చేసి గవర్నమెంట్ మీకు ఓటు తీసుకుపోయి పవర్లో వచ్చిన తర్వాత ఇది రేవంత్ రెడ్డి అంటే ఏం చేస్తలేదు. రివెంజ్ రెడ్డి అన్న పేరు, ఖాళీ రివెంజ్ తీసుకువెళ్తున్నారు. ఎవరి మీద? పార్టీకి వర్కర్స్ మీద, మా dynamic working president KT Ramarao మీద కేసు బుక్ చేసి ట్రై చేస్తున్నారు. ఇది మాకు ఏం చేస్తే పర్వాలేదు. Every time BRS party farmers party ఉంది, ఫార్మర్స్ కు సపోర్ట్ చేస్తున్నారు. మా అందరికీ ఈ రోజు మా ఫార్మర్స్ వచ్చిన మా డైనమిక్ లీడర్ కేటీ రామారావు గారు వచ్చి ఇక్కడ ప్రొటెక్ట్ చేస్తున్నారు.
అందరికీ ఒకటి మాట చెప్తున్నారు, మీ పార్టీ BRS పార్టీ ఉంది, మీకు ఏం సపోర్ట్ ఎవరు చేస్తలేదు, కాంగ్రెస్ ఎప్పుడూ ఏం చేయలేదు. రేవంత్ రెడ్డి జూటా రెడ్డి ఉన్నారు, జూట్ మాట్లాడుతానా ఎప్పుడు అంటే చాలా ప్రామిసెస్ చేశారు, ఒక్క ప్రామిసెస్ ఫుల్ఫిల్ చేయలేదు. అలాగే ఈ ధర్నాలో మనకు చాలా ప్రౌడ్ ఉంది. మా డైనమిక్ లీడర్ కేటీ రామారావు గారు చాలా డైనమిక్ ఉన్నారు. మొత్తం తెలంగాణకు చాలా డెవలప్ చేశారు, హైదరాబాద్ రంగారెడ్డికు చాలా డెవలప్ చేశారు. ఆయనకు చాలా thanks చెప్తున్నారు. ఆయన గట్టిగా లీడర్ ఉన్నారు. జైల్లో పోయే మనకు భయం లేదు. ఖాళీ రేవంత్ రెడ్డి ఒకటి మాకు జైల్లో పోతా జైల్లో పోతా అని చెప్తా, ఆయన దొంగ పని చేసినా ఆయన పోతా జైలుకు. ఇది ఏమంటే కేటీఆర్ గారు చాలా డైనమిక్, చాలా నీట్ లీడర్ ఉన్నారు, చాలా బాగా పని చేశారు, చాలా డెవలప్ చేశారు. నేను కేటీఆర్ రామారావు ఫ్యూచర్లో అంటే నేను ఇప్పుడు చెప్పిన మా state leader international leader అయిన లీడర్ కేటీ రామారావు గారు అవుతున్నారు. అలాగే మొత్తం మా సిస్టర్స్కి, మా బ్రదర్స్కి, మీడియా మిత్రులకు అందరికీ చాలా thanks చెప్తున్నాను. మాకు ఇది అవకాశం ఇచ్చినాకి చాలా thanks చెప్తున్నాను. Thank you. జై తెలంగాణ, జై హింద్.
ఎవరు? అందరికీ నమస్కారం. గౌరవనీయులు మన పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు కేటీ రామారావు గారు మాట్లాడే ముందు ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన మీ జెడ్పీటీసీ, ఎక్స్ జెడ్పీటీసీ అవినాష్ రెడ్డి గారికి, పార్టీ అధ్యక్షులు నరసింహరావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న నరేందర్ రెడ్డి గారు కూడా ఈ ప్రాంతం నుండి బాగా అనుబంధం ఉంటుంది, మన కొడంగల్ ఎక్స్ ఎమ్మెల్యే గారు, వారికి, వారితో పాటు కార్తీక్ రెడ్డి గారు, పెద్దలు గౌరవనీయులు వేదిక మీద ఉన్న మాజీ మంత్రివర్యులు మహమూద్ అలీ గారు, శ్రీనివాస్ గౌడ్ గారు, ఆర్ఎస్ ప్రవీణ్ గారు, మహేష్ రెడ్డి గారు, పరిగి ఎక్స్ఎమ్మెల్యే గారు, ఆనంద్ వికారాబాద్ పార్టీ అధ్యక్షులు, అట్లాగే నవీన్ రెడ్డి గారు ఎమ్మెల్సీ గారు, కౌశిక్ రెడ్డి గారు ఎమ్మెల్యే గారు, మా శుభప్రద్ గారు, మా అంజయ్య యాదవ్ గారు మా పక్కా కాన్స్టిట్యూన్సీ షాద్నగర్ ఎక్స్ఎమ్మెల్యే గారు అంజయ్య యాదవ్ గారికి, వేదిక మీద ఉన్న గౌరవ పెద్దలందరూ కూడా చాలా మంది ఉన్నారు. క్యామ మల్లేష్ గారు ఉన్నారు, విజయ్ కుమార్ గారు ఉన్నారు, శుభప్రద్ పటేల్ గారు ఉన్నారు, కృష్ణారెడ్డి గారు డిసిఎంఎస్ చైర్మన్ గారు, చాలా మంది మన ఆంజనేయులు గారు, నరసింహ గారు, గోపాల్ గారు, మన శాసనసభ్యులు ముషీరాబాద్, అదేవిధంగా శ్రీశైల రెడ్డి గారు తాండూరుకెళ్ళి అందరు కూడా వేదిక మీద ఉన్న ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున చెప్పిన వికారాబాద్ అధ్యక్షుల పేరు చెప్పినాను, మళ్ళీ మళ్ళీ చెప్పమంటున్నారు నీకెందుకు? ఓకే, ఆనంద్ గారికి వేదిక మీద చాలా మంది సోదరులు ఉన్నారు, వేదిక ముందు కూడా ఉన్నారు. నేను లేస్తే మళ్ళీ కూర్చోవడం కష్టమైందని ఇట్లే కూర్చున్నాను. నేను మాట్లాడే ముందు మన గౌరవనీయులు కేటీఆర్ గారు మాట్లాడే ముందు ఒకటే నిమిషం చెప్తాను. ఎక్కడో దేశమంతా చూడక్కర్లేదు, మా అక్క చెల్లెళ్ళు అన్నదమ్ముళ్ళు అందరూ షాబాద్కి వెళ్ళి అందరూ వచ్చున్నారు, చేవెళ్ళకి వెళ్ళి వచ్చున్నారు, పరిగికెళ్ళి కొంతమంది ఉన్నారు, వికారాబాద్కి వెళ్ళి ఉన్నారు, కొడంగల్కి వెళ్ళి ఉన్నారు, రాజేంద్ర నగర్కి వెళ్ళి ఉన్నారు. అందరికీ కూడా చేతులు జోడించి నమస్కరిస్తున్నా. మా మీడియా సోదరులందరికీ కూడా నమస్కారాలు. అంత అక్కర్లేదు, మన అక్క చెల్లెళ్ళు అందరూ చాలా మంది ఉన్నారు. అందరు ఎంత కోపంగా ఉన్నారంటే ఎలక్షన్ కన్నా ముందు రేవంత్ రెడ్డి గారు చెప్పిన మాటలేంది, ఇప్పుడు చేస్తున్న కథలేందని ఒకరొకరి కింద కూర్చొని తిడతా ఉన్నారు. వాస్తవం. ఎందుకంటే నిన్న ఢిల్లీలో కూర్చొని మొత్తం అందరికి రుణమాఫీ చేసిన అని ఢిల్లీలో పోయి చెప్తున్నాడు. గిడ మన చెన్నమ్మ చెప్పింది ఇప్పుడే, నాకు 54,000 ఉన్నాయి, మరి నా మాఫీ కాలేదు, ఏమైందమ్మా అని అడుగుతున్నది. ఇట్లాగే ప్రతి ఊర్లో కూడా రుణమాఫీ కాలేదు. 2 సార్లు ఇప్పటికే రైతు బంధు వేయాల్సింది. కేసీఆర్ ఉంటే ఇప్పటికే ఇత్తనాలు వేస్తుంటే చాలు, వర్షం చినుకులు పడుతుంటే మన అకౌంట్లలో డబ్బులు పడుతుండే, ఫోన్లు టింగ్ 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 అని మోగుతుండేనా లేదా? ఈ కేసీఆర్ గారు పోయిన తర్వాత రైతుని ఆగమాగం చేస్తున్నది అనేది వాస్తవం. మరొకసారి దానికోసం మీరెట్టి పరిస్థితులలో రైతు బంధు ఇవ్వాల్సిందే, రైతు భరోసా ఇవ్వాల్సిందే, రుణమాఫీ చేయాల్సిందని అడగడానికి మీ అందరి తరఫున ఈరోజు కేటీఆర్ గారి దీక్షకు వచ్చినారు. వారికి ప్రత్యేకంగా స్వాగతం చెప్తూ, మనం అన్నం ఉడుకుతున్నదా లేదంటే ఒక మెతుకు బట్టి చూస్తాం. అట్లాగే రాష్ట్రం ఎట్లా అభివృద్ధి చెందిందంటే ఒక షాబాద్ ఎగ్జాంపుల్ చాలు. గతంలో షాబాద్ ఎట్లుండే, ఇప్పుడు షాబాద్.
నిఖచ్చిగా ఎదుర్కొని ఈరోజు ఒక కడిగిన ముత్యంలాగా మరొకసారి రైతుల పక్షాన పోరాడడానికి సిద్ధంగా రామన్న వస్తున్నారు. గట్టిగా చెప్పట్లు. జై తెలంగాణ, జై తెలంగాణ, జై కేసీఆర్, జై రామన్న, జై రామన్న. కేసీఆర్ గారి నాయకత్వం. ఈరోజు ఒకవైపు కేంద్ర ప్రభుత్వం, మరొక వైపు రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని అక్రమ కేసులు పెట్టినా కడిగిన ముత్యంలాగా అన్నింటిని ఎదుర్కొని మళ్ళొక్కసారి రైతుల పక్షాన నేనున్నా అంటూ ఈరోజు రైతు ధర్నాకు విచ్చేసినటువంటి మన రామన్నకు గట్టిగా చప్పట్లతో స్వాగతం తెలపాల్సిందిగా కోరుతున్నాం. కడిగిన ముత్యంలాగా కేసులన్నింటినీ ఎదుర్కొని ఎన్నిసార్లైనా రైతుల కోసము, ప్రశ్నించే ప్రజల కోసము బరాబర్ నిలబడతామంటూ ఈరోజు మన ముందుకొచ్చిన రామన్నకు గట్టిగా చప్పట్లతోటి స్వాగతం తెలపాల్సిందిగా కోరుతున్నాం. ఈ రోజు ఇక్కడికి విచ్చేసినటువంటి రైతు సోదరులందరికీ పేరు పేరున స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాం.
ఇడికే పోయి చెప్పు సార్, ఇడికే పోయి చెప్పు. జమి జరుగురు జగో జరుగురు మీరు అంతా. లోపల అన్ని ఇంకా కోర్రి, ఇంకా కోర్రి రాబా, ఇంకా కాలుంది, ఇంకా కోర్రి, ఇగో ఏ ముందర చేయాలి అంతా. ఏ ఇగో ఇంకా కోర్రి, ఇంకా కోర్రి మీ అంతా. అన్నా రాజు, రాజు ఓ ఆడే ఒకసారి.
దయచేసి వేదిక మీద ఉన్నటువంటి వాళ్ళు కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం. దయచేసి అందరూ కూర్చోవాలి, అందరూ కూర్చోవాల్సిందిగా పేరు పేరున కోరుకుంటున్నాం.
దయచేసి అందరూ కూడా సెటిల్ కాండి, సెటిల్ కాండి. దయచేసి లోపల జరగండి. దయచేసి అందరూ కూడా దయచేసి ఒక్కసారి వేదిక మీద ఉన్న వాళ్ళు కూడా కూర్చోవాలా. దయచేసి ఉండు సంది పెట్టుకొని. దయచేసి మీరు వేదిక మీద ఉన్న వాళ్ళు నరసింహరావు కూర్చోండి. తమ్ములో మీరు ముందలు ఎవరైనా వెనకకు ముందుకు కండి. పెద్ద మనుషులను దయచేసి అవకాశం ఇవ్వాలా. లోపల జరగండి మిగతా. ప్రవీణ్ సార్ మీరు ముందర రండి సార్. ప్రవీణ్ సార్ మీరు ముందర రండి సార్. ముందర జరగండి కొంచెం. నరసింహన్న కొంచెం లోపల జరగండి. ప్రవీణ్ సార్ని కూర్చోబెట్టుకుందాం. దయచేసి ప్రవీణ్ సార్ ముందర పెట్టు. లేదు సార్ ముందర రండి, ముందర ప్లీజ్ ప్లీజ్. ప్రవీణ్ సార్ ముందర రండి. అతిథులను కొంచెం మనం గౌరవించుకుందాం. నరేందర్ రెడ్డి గారు కొంచెం జాగియండి కొంచెం. ఇంత బ్రహ్మాండమైన కార్యక్రమం ఇక్కడ మనం ఆర్గనైజ్ చేసుకొని తెలంగాణ వ్యాప్తంగా రైతులకు మనం భరోసా ఇవ్వడానికి మళ్ళొకసారి కేసీఆర్ గారంటే రైతు, రైతు అంటే కేసీఆర్. తెలంగాణలో రైతాంగం 10 సంవత్సరాల్లో కనీ విని ఎరగని విధంగా అభివృద్ధి చెందింది. గత సంవత్సరం నుంచి జరుగుతున్న కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో దయచేసి మీరు కూర్చోవాలి. దయచేసి నాగరాజు మీరు కూర్చోండి తమ్ముడు, ఏమనుకోద్దు, జరగండి కొంచెం అడ్జస్ట్ అయ్యి కూర్చోండి. దయచేసి ఏమనుకోద్దమ్మా, కొంచెం జరుగు, అందరినీ కూడా అడ్జస్ట్ చేసి కూర్చోబెట్టుకోవాలి. వెనకాల మీద ఉన్న వాళ్ళు కూడా అందరూ దయచేసి కూర్చోవాలి. ఎవరు కూడా నిల్చోవద్దు, దయచేసి వేదిక మీద కూర్చోవద్దు. దయచేసి ఆయన జరుగు. నరసింహరావు ముందర కూర్చోనియండి అబ్బా, మండల పార్టీ అధ్యక్షుడు అయినా హనుమంతన నరసింహరావుని కూర్చోబెట్టించుకోండి, ఆయన ముందర కూర్చోండి. సీను కొంచెం లోపల జరగండి తమ్ముడు. వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా షాబాద్ కేంద్రానికి వచ్చి ఇంత పెద్ద ఎత్తున మళ్ళొకసారి రైతులకి విశ్వాసం కలిగడానికి, నమ్మకం కలిగడానికి BRS పార్టీ రైతుల తరఫున కొట్లాడుతుంది. కాంగ్రెస్ యొక్క ప్రభుత్వాన్ని యొక్క వెన్ను వంపి రైతుల యొక్క అన్ని డిమాండ్స్ కూడా పూర్తి చేస్తుందని విశ్వాసం కలిగించడానికి ఇంత దూరం వచ్చిన పెద్దలందరికీ కూడా పేరు పేరున నమస్కారం కలిగిస్తూ ఒక 2 నిమిషాలు ఇంత మంచి కార్యక్రమం ఆర్గనైజ్ చేసిన స్థానిక జెడ్పీటీసీ అయిన అవినాష్ రెడ్డి గారిని 2-3 నిమిషాలు మాట్లాడాలని కోరుకుంటున్నా.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన గౌరవనీయులు మా అందరి ప్రియమైన నాయకుడు మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్న గారికి, మరియు ఫైటర్ మా అమ్మమ్మ సబితా ఇంద్రారెడ్డి గారికి, శ్రీనివాస్ గౌడ్ గారికి, వేదికపైన పెద్దలందరికీ, పట్నం నరేందర్ రెడ్డి గారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు. ఈరోజు మన ముఖ్యమంత్రి గారి గురించి చెప్పాలంటే, ఈరోజు లకచర్లాల ఓట్లేసి గెలిపించిన రైతులనే ఈరోజు జైల్లో పెట్టించిన చరిత్ర ఈరోజు రేవంత్ రెడ్డి గారిది. ఆయన సొంత కాన్స్టిట్యున్సీలో అలా రైతులని జైల్లో పెట్టిస్తే మన వర్కింగ్ ప్రెసిడెంట్ ఒక్కొక్క, మీకు తెలియాలని చెప్తున్నా, ఒక్కొక్క రైతుకి ఒక్కొక్క వకీల్ని పెట్టి ఈరోజు కేటీఆర్ అన్న వాళ్ళందరినీ బయటికి తీసుకురావడం జరిగింది. రైతు గురించి ఆలోచించే ఒకే ఒక వ్యక్తి మన ముఖ్యమంత్రి కేసీఆర్ సార్ గారు. ఎందుకంటే ఈరోజు మేము ఢిల్లీకి వెళ్ళినాం, లకచర్లకి వెళ్ళినప్పుడు సారు రైతులు ఎట్లున్నారని చెప్పేసి పక్కకు మాట్లాడుతున్నా అంటే అంత ఆలోచిస్తారు రైతుల గురించి. మన ముఖ్యమంత్రి గారికి ఏం తెలుసు రైతుల గురించి? ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచించండి, మనం అందరం ఊర్లలోకి వెళ్తే మామూలు తిట్లు తిడతలేరు ముఖ్యమంత్రిని. ఒక్కసారి అందరు తప్పు చేసినామని చెప్పేసి అనుకుంటున్నారు. ఈ అవకాశం ఇచ్చిన అందరికీ పేరు పేరున నమస్కారాలు. దమ్మసం.
Thank you Avinash Reddy గారు, చాలా బ్రహ్మాండంగా మాట్లాడినందుకు. అవి ఎక్కువ మాట్లాడితే ఇంక ఎక్కువ తిడతాడు అనుకున్నాడు కాబట్టి తొందర ఇచ్చేసిండు మైక్. పెద్దలందరూ కూడా వేదిక మీద ఉన్న వాళ్ళందరూ కూడా సమయం చాలా అయింది కాబట్టి ఒకరొకరికి 2-3 నిమిషాలు ఇస్తాము. ఎవరికి? నరేందర్ రెడ్డి గారు కొడంగల్ మాజీ శాసనసభ్యులు మాట్లాడాలని కోరుతున్నాను.
ఈరోజు షాబాద్ మండల కేంద్రంలో ఈ ప్రభుత్వం చేస్తున్న ప్రజా వ్యతిరేక కార్యక్రమాలకు, రైతు వ్యతిరేక కార్యక్రమాలకు నిరసనగా రైతుల పట్ల, ప్రజల పట్ల ఈ ప్రభుత్వం మెడలు వంచి ఇచ్చిన 6 గ్యారంటీలతో పాటు రైతులకు ఇచ్చిన హామీలన్నీ కూడా నెరవేర్చాలని చెప్పి అందులో భాగంగానే ప్రభుత్వం మెడలు వంచడానికనే ఈ రోజు షాబాద్ మండల కేంద్రంలో పెద్ద ఎత్తున నిరసన, రైతు నిరసన దీక్ష చేపట్టడం జరిగింది. మీరందరూ చూసినారు గ్రామాలలో పెద్ద ఎత్తున ఈ రోజు ఇంత పెద్ద ఎత్తున కార్యక్రమానికి వచ్చిన గౌరవనీయులు పెద్దలు, మాజీ IT పరిశ్రమల శాఖ మంత్రులు, మన party working president KT Ramarao అన్న గారికి, గౌరవ మాజీ మంత్రివర్యులు, స్థానిక మహేశ్వరం శాసనసభ్యురాలు గౌరవనీయులు సబితా ఇంద్రారెడ్డి గారికి, మరొక పెద్దలు గౌరవనీయులు మాజీ మంత్రివర్యులు శ్రీనివాస్ గౌడన్న గారికి, అదేవిధంగా పెద్దలు ఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ గారికి, మాజీ మంత్రివర్యులు హోంమంత్రి శాఖ మంత్రి మహమూద్ అలీ అన్న గారికి, అదే కాకుండా ఈరోజు శాసనసభ్యులు పాడి కౌశిక్ రెడ్డి గారికి, తెలంగాణ టైగర్ పాడి కౌశిక్ రెడ్డి గారు, అదేవిధంగా శాసన మండలి సభ్యులు గౌరవనీయులు నవీన్ రెడ్డి గారికి, మాజీ శాసనసభ్యులు గౌరవనీయులు మహేష్ రెడ్డి గారికి, ఆనంద్ గారికి, అంజన యాదవ్ గారికి, ఇంకా ఇక్కడ సీనియర్ చాలా మంది సీనియర్ వచ్చిన వాళ్ళందరికీ కూడా BRS పార్టీ కుటుంబ సభ్యులకు, చేవెళ్ల నియోజకవర్గంతో పాటు కొడంగల్ నియోజకవర్గంతో అంత పెద్ద ఎత్తున వచ్చిన రైతులకు, అక్క చెల్లెలకు, అన్నదమ్ములకు, పత్రికా సోదరులకు, మీడియా మిత్రులకు అందరికీ కూడా పేరు పేరున ఉదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఇప్పుడున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు పిసిసి అధ్యక్షుడిగా ఉండి పెద్ద ఎత్తున గ్రామ మీటింగ్ బహిరంగ సభలలో ఒక్కొక్క సభలో చేవెళ్లలో ఒక అక్కడ అన్ని సభలలో డిక్లరేషన్ అని పెట్టి అనేక హామీలు ఇచ్చినారు. ముఖ్యంగా రైతులకు ఇచ్చినారు. కేసీఆర్ గారు ఎకరకు 5,000 ఇస్తున్నాడు, మన ప్రభుత్వం వస్తున్నది, ఇక డిసెంబర్కి మన ప్రభుత్వమే మీరందరికీ ఎకరకు 7,500, రెండు పంటలకు 15,000 రూపాయలు ఇస్తామని చెప్పింది ముఖ్యమంత్రి. అదే కాకుండా ఈరోజు రుణమాఫీ ప్రతి ఒక్క రైతులందరూ కూడా బ్యాంకులలో పోయి రుణాలు తెచ్చుకోండి 2 లక్షల రూపాయలు. మన ప్రభుత్వం వస్తున్నది. సోనియా గాంధీ జన్మదినం డిసెంబర్ 9 తారీఖు నాడే మొత్తం రైతుల రుణాలు మాఫీ చేస్తానని చెప్పినాడు. ఒక్కటన్నా హామీ అమలు చేసిండా ముఖ్యమంత్రి? రుణమాఫీ జరగలే. ఎగ్జాంపుల్ సొంత నియోజకవర్గం కొడంగల్లోనే, కొడంగల్ తీసుకుంటే ఒక కోస్గి మండలం ఉమ్మడి మండలానికి సంబంధించిన లెక్కలు గతంలో రామన్నకి ఇస్తే కేటీఆర్ ఒక భవన్లో చెప్పినాడు. ఆ ఒక్క కోస్గి మండలంలో 20,235 మంది రైతులు రుణమాఫీ తీసుకున్నారు. అక్కడ జరిగిన రుణమాఫీ ఎంత అంటే 8,645 మంది రుణమాఫీ జరిగింది. అంటే 35% కూడా సొంత నియోజకవర్గం కొడంగల్లో కోస్గిలో కూడా జరగలేదని మీకు అందరూ తెలియజేసుకుంటున్నాం. ఎక్కడ రుణమాఫీ కాలేదు. ఇక రైతు భరోసా మాకు అందరు తెలుసు, మీ అందరు రైతులందరూ తెలుసు. గతంలో ఏం చెప్పినాడు? దేవుని మీద ప్రమాణం చేసి దేవుని మీద ఒట్లు పెట్టి రైతు బంధు ఇస్తా, రుణమాఫీ చేస్తానంతా చెప్పినాడు. కానీ ఎన్నికలు అయినాక, పార్లమెంట్ ఎన్నికలు అయినాక ఎక్కడ కూడా రైతు బంధు ఇవ్వలే, రైతు భరోసా ఇవ్వలే. ఇప్పుడు ఏం చెప్తున్నాడు? 26 తారీఖు నుంచి రైతు భరోసా ఇస్తా అంటున్నాడు. గతంలో రైతు భరోసా మీద ఏం చెప్పినాడు? వినాయక చవితి పండుగకి ఇస్తాడు, దసరా పండుగకి ఇస్తాడు, దీపావళి పండుగకి ఇస్తాడు, సంక్రాంతి పండుగకి ఇస్తాడు. అన్ని పండుగలు అయిపోయినాయి. ఇప్పుడు 26 తారీఖు డిసెంబర్ 26 తారీఖు జనవరి 26 నాడు ఇస్తా అని చెప్తున్నాడు. ఎవరు రైతులు కూడా, ప్రజలు కానీ రైతులు కానీ రేవంత్ రెడ్డి నమ్మే పరిస్థితిలో లేరు. ఎందుకంటే రుణమాఫీ చేయలే, రైతు బంధు రాదు. ఈరోజు మా అక్క చెల్లెలందరికీ 2,500 పింఛన్ ఇస్తాం, ఒక్క అక్క చెల్లెలు కూడా 2,500 పింఛన్ రాలే. అవ్వతాతలకు 2,000 4,000 ఇస్తున్నాడు, వికలాంగులకు 6,000 ఇస్తున్నాడు.
విద్యార్థులకు స్కూటీలు ఇస్తున్నాడు. చెప్పుకుంటూ పోతే చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇంత పెద్ద ఎత్తున హామీలు ఇచ్చి మాయ మాటలు చెప్పి గాలి మాటలు చెప్పి అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని గాజులు వదిలేసినారు తప్ప ఎక్కడ హామీ చేయలేదు. కాబట్టి దానికి నిరసనగా ప్రభుత్వం మెడలు వంచి రైతులకు ఇస్తున్న 15,000 రైతు భరోసా ఇవ్వాలి, అందరూ అయితే 2 లక్షల రుణమాఫీ చేయాలి, ఈరోజు చెప్పిన ఆయన అమలు చేయాలని చెప్పి ఈరోజు రైతు దీక్ష చేపట్టినాం. ఈ దీక్ష సందర్భంగా ఇప్పటికైనా రేవంత్ రెడ్డి కళ్ళు తెరిచి ప్రజలకు ఇచ్చిన హామీలు నెరవేరాలి. అక్రమంగా ముఖ్యమంత్రి ఒకటే పని చేస్తామని గెలిచినప్పటి నుంచి మన కేసీఆర్ గారు చేసిన అభివృద్ధి కార్యక్రమాలు, మన హైదరాబాద్లో కేటీఆర్ గారు చేసిన ఫ్లైఓవర్లు అవన్నీ కలర్ లేచి ప్రారంభోత్సవాలు చేస్తుంది తప్ప ఒక్కటి కూడా కొత్తది కట్టలేదు. కేసీఆర్ గారు చేసినవే ప్రారంభించుకుంటూ మొత్తం నేనే చేసిన అని చెప్తా ఉన్నాను. ఉద్యోగాలు కూడా 44,000 ఉద్యోగాలు కేసీఆర్ గారు ముఖ్యమంత్రి గతంలో ఉన్నప్పుడే నోటిఫికేషన్ ఇచ్చినాడు. ఉద్యోగాలు చేస్తే వాళ్ళందరికీ సర్టిఫికెట్ పంచి ఫోటోలు దిగుతారు. వీళ్ళ ఉద్యోగాలు ఒక డిఎస్సి ఉద్యోగం తప్ప ఏది కూడా ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. అదే కాకుండా ఈరోజు అక్రమ కేసులు పెట్టి మీరందరూ చూస్తున్నారు, ప్రజలను రైతుల దృష్టి మరల్చడానికే ఈరోజు లగచర్ల మీద మీరు మొన్న చూసినారు, రైతుల మీద అక్రమ కేసులు పెట్టి జైలుకు పంపించినారు. నన్ను అక్రమ కేసులు పెట్టి 36 రోజులు జైల్లో పెట్టినారు. పైశాచిక ఆనందం వచ్చింది తప్ప ఎక్కడ ఏం చేసిన పరిస్థితి లేదు. సొంత రైతు కొడంగల్ నియోజకవర్గంలో ఆయనకు ఓటేసి గెలిపించిన, ఆయన ఓటేస్తే ముఖ్యమంత్రి అయిన ఆ రైతులను తీసుకుపోయి బేడీలేసి జైల్లో పెట్టిన ఘనత ఈ రేవంత్ రెడ్డికే దక్కిందని చెప్పి మీ అందరు తెలియజేసుకుంటున్నాను. ఒకటొకటి టీవీ సీరియల్ లేక ఒక్కొక్కటి ప్రజలను చూపించి మభ్య పెడుతున్నాడు. లగచర్ల ఘటన అయిపోయినాక అల్లు అర్జున్ తీసుకొచ్చిండు, అల్లు అర్జున్ అయిపోయినాక మళ్ళీ కేటీఆర్ గారి మీద కేసు పెట్టి, మొన్న అక్రమ కేసు పెట్టి ఈరోజు మభ్య పెట్టి ప్రజల దృష్టి మరల్చనిక చేస్తా ఉన్నాడు తప్ప ఒక్కటి కూడా హామీ అమలు చేయడం లేదు. ఇప్పటికైనా కళ్ళు తెరిచి రేవంత్ రెడ్డి గారు ప్రజలకు ఇచ్చిన హామీలు కానీ రైతులకు ఇచ్చిన హామీలు అమలు చేయాలని చెప్పి తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా షాబాద్ మండలాన్ని మీరు అందరం చూసినాం, గతంలో ఏ విధంగా అభివృద్ధి చేసినాం. ఇక్కడ సందనెల్లిలో గతంలో పెద్దలుగా కేటీఆర్ గారు IT శాఖ మంత్రి, పరిశ్రమల శాఖ మంత్రి ఉన్నప్పుడు, నేను ఎమ్మెల్సీగా ఉన్నప్పుడు అక్కడ ఉన్న 1500 భూమి ప్రభుత్వ భూమి, మొత్తం ప్రభుత్వ భూమిని రైతులను ఒప్పించి 1500 భూమి సేకరిస్తే ఇప్పుడు పెద్ద ఎత్తున కంపెనీలు వచ్చి మన షాబాద్ కానీ సందనెల్లి ప్రపంచ పటంలో నిలిచిన ఘనత ఎవరిదంటే మన వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు అని చెప్పి అందరూ తెలియజేసుకుంటున్నాను. షాబాద్లో చూసినారు 20-30 లక్షలకు ఎకరా ఉండే, సందనెల్లిలో ఇండస్ట్రియల్ వచ్చిన తర్వాత 3 కోట్లకు ఎకరా షాబాద్లో పలుకుతుందా మీకు అందరూ కూడా తెలుసు. అట్లాంటి డెవలప్మెంట్, అట్లాంటి అభివృద్ధి మన ప్రభుత్వం చేస్తే ఎక్కడ అభివృద్ధి చేయకుండా కేసీఆర్ గారిని, కేటీఆర్ గారిని మీద కేసు పెట్టి భయప్రాంతులకు గురి చేసి ప్రభుత్వానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ఇప్పటికైనా మానుకొని ప్రజల మీద దృష్టి పెట్టి అభివృద్ధి కార్యక్రమాలు చేయాలని చెప్పి కోరుకుంటూ ఇంత పెద్ద ఎత్తున హాజరైన ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ధన్యవాదాలు సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్, జై కేటీఆర్.
ధన్యవాదాలు బావ గారు.
మాట్లాడిపిద్దాం, ఇద్దాం తమ్మి, కూర్చో 2 నిమిషాలు. రైతులు చాలా మంది మాట్లాడాలని కోరుకున్నారు, రైతులు చాలా మంది మాట్లాడాలని కోరుకున్నారు. దయచేసి ఒక ఇద్దరికి అవకాశం ఇచ్చే ఒక ప్రయత్నం చేస్తా. ఇగో మీ పేరు చెప్పి మీ ఊరు.
నేడు రైతు దీక్ష కార్యక్రమానికి విచ్చేసినటువంటి మన షాబాద్ మండల ప్రజలకు మరియు సభ వేదికను అలంకరించినటువంటి పెద్దలకు మరియు ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి కేటీఆర్ అన్నగారికి మరియు సబితా ఇంద్రారెడ్డి గారికి, శ్రీనివాస్ గౌడ్ అన్నగారికి మరియు మీర్ మహమూద్ అన్నగారికి, ఎమ్మెల్యేలకు, నరేందర్ రెడ్డి అన్నగారికి, మీ అందరికి కూడా నా యొక్క హృదయపూర్వక.